Hi friends, welcome to channel History Decodes Telugu. నిన్నొదిలి వెళ్ళిపోతే ఓ మిత్రమా, ఒకరు నన్ను ఇలా అడిగారు, మన అనుకునే వాళ్ళు నిన్ను వదిలిపోతే నువ్వేం చేస్తావు అని. నిజానికి ఇది ఒక అద్భుతమైన ప్రశ్న. ఓ మిత్రమా, మన వాళ్ళు అయితే నన్ను వదిలిపోలేరు. వదిలి వెళ్ళే వాళ్ళు మన వాళ్ళు కానే కారు. మన వాళ్ళు ఎప్పుడూ మనతోనే ఉంటారు. నీ దగ్గర ఉన్న డబ్బు, పదవి, పేరు ప్రతిష్టలను చూసి వచ్చేవారు నీ దగ్గర ఉన్న వాటిని చూసి వచ్చిన వాళ్ళు అవి లేకుంటే నీ దగ్గర ఉండరు. మనుషులు మనస్సు కన్నా నీకున్న వాటిని చూసి, నీకోసం కాకుండా నీకున్న వాటిని చూసి వస్తారు. నీ మనసును చూసి వచ్చేవారు ఏది ఉన్నా లేకున్నా నీతోనే, నీ వెంటే ఉండి ప్రతి క్షణం నీతో గడపాలి అని అనుకుంటారు. ఓ మిత్రమా, నీ పరిస్థితి చూసి వచ్చిన వాళ్ళను పట్టించుకోకు. నిజమైన బంధువులు కానీ మనుషులు కానీ నీకు ఏమి ఉన్నా లేకపోయినా నిన్ను అలాగే చూస్తారు. నీ వెంట ఉండి, నీతో ఉండి, అనుక్షణం నీతో ఉండి నీ వెంట ఉండేవారే నిన్ను విడిచి ఉండలేరు. నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు నీ స్థితిని చూసి తక్కువ చేసి నిన్ను విడిచిపోయిన వాళ్ళు ఇక రారు అని అనుకుంటున్నావా? నువ్వు మరలా అన్నిట్లో స్థిరపడితే నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు మరలా నీ దగ్గరికి వస్తారు. కేవలం మరలా తప్పటడుగు నీ స్థితి చూసి మాత్రమే వస్తారు. అయ్యో మమ్మల్ని క్షమించండి అంటూ. ఇలాంటి వాటికి కరిగిపోతే మరలా రేపు అదే పరిస్థితి వస్తే ఏంటి నీ పరిస్థితి? మళ్ళీ అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇది మన ఛానల్ సూక్తి, గుర్తుపెట్టుకో. సమయాన్ని నీ వశం చేసుకో, ప్రతి అవకాశాన్ని వాడుకో, దిగులు పడకు, ఆలోచించకు, ప్రశాంతంగా నిద్రపో మిత్రమా.